నమస్తే అండి. తెలుగు ప్రజలకు ఈరోజు ఎక్కడ చూసినా బీసీ రిజర్వేషన్ పైన దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అంతకుముందే రేవంత్ రెడ్డి గారు సోషల్ మీడియా గురించి సంచలన వ్యాఖ్యలు చేసి, వివాదాస్పద వ్యాఖ్యలు చేసి, మరి ఢిల్లీకి వెళ్ళి అక్కడ కూడా నరేంద్ర మోడీ గారి మీద కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు బీసీ రిజర్వేషన్ పైన. దీనిపైన స్పందించడానికి నరేంద్ర మోడీ గారి టీం సభ్యుడు, గతంలో సంచార జాతుల అభివృద్ధికి సంబంధించి మన సౌత్ ఇండియా నుంచి మెంబర్గా పనిచేసినటువంటి సూర్యాపేట బిడ్డ తుర్క నరసింహన్న మనతో పాటు అందుబాటులో ఉన్నాడు. అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే
అన్న చెప్పండి అన్న, ఇదంతా కూడా ఎట్లా చూస్తారు? ఫస్ట్ సోషల్ మీడియాకు సంబంధించి సంచలన వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు రేవంత్ రెడ్డి, విన్నారా మీరు?
అవునా,
ఏమని చెప్తారు?
అంటే అది పెత్తందారి బూర్జువా మెంటాలిటీకి నిదర్శనం అది. ఎందుకంటే ఈ మొన్నటిదాకా మీడియా వాళ్ళు నడిపించిన మైపాల్ ఈనాడు కానీ, జెమినీ కానీ, సాక్షి కానీ రకరకాల మీడియా ఉంది కదా. బాగా డబ్బున్నోళ్ళు, వెనక వ్యాపారవేత్తలు అవుతుంది, వెనక వీళ్ళు పొలిటికల్ లీడర్సు వాళ్ళ యొక్క పుత్రికలై నడిచినాయి అన్నీ. అంటే వాళ్ళకి అనుకూలంగా ఎవరికి అనుకుంటే అనుకూలంగా నడిచింది. మీరైతే వాళ్ళకి అనుకూలంగా చేయరు, ప్రజల పక్షాన మీరు పనిచేస్తారు. మీడియా అనేది డీసెంట్రలైజ్ అయినప్పుడు డీసెంట్రలైజ్ అయిపోయింది, అది ప్రజల చేతికి వచ్చింది. అది ఇంతకుముందు ప్రజల చేతికి రాలే, వాళ్ళ చేతులకు ఉంది. ఏంటంటే అటు తిప్పుకున్నారు, ప్రజల్ని మౌల్డ్ చేసారు, ప్రజల మెంటాలిటీని మొత్తం అటు ఇటు డైవర్ట్ చేసేసి వాళ్ళు గెలుపుకున్నారు. అది చెప్తానుగా, ఒక ఈటీవీ అతనే మొత్తం గవర్నమెంట్ పడివేసి ఎత్తిందట. ఇట్లా ప్రభుత్వాలని పడేసి లేపి ప్రభుత్వాలని ప్రజల్ని మభ్యపెట్టి దానికి ఆ పెద్ద టీవీ ఛానల్స్ వస్తాయి.
ఇప్పుడు నమస్తే తెలంగాణ ఉంది, టీ న్యూస్ ఉంది, 10 TV ఉంది, TV9 ఉంది, NTV ఉంది.
ఏదైనా దాని వెనక ఒక పెట్టుబడిదారుడు, తర్వాత రాజకీయ ప్రయోజనం ఉంటుంది వాళ్ళకు. రాజకీయ ప్రయోజనం చూస్తూనే ఉన్నారు. రాజకీయ ఎవరు ప్రజల కోసం నిజంగా పనిచేసే వ్యవస్థ లేవు ఇప్పుడు.
ఆయన ఏమంటారంటే ప్రధాన పత్రికలు, ప్రధాన ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియానే సరైన మీడియా. ఈ సోషల్ మీడియా వాళ్ళను చెంప మీదకి కొట్టాలి. అసలు ఓనమాలు రానోడు కూడా జర్నలిస్ట్ అని ఇలా తిరుగుతున్నాడు.
అదే చెప్తానుగా, అవి సరైనవి కావని చెప్పినాక ఎంతసేపు నీకు అదే కదా, సరైనవి కావు, ప్రజలకు ఉపయోగపడే ఈ కాదని చెప్పినా కదా, దానికి సరైన మళ్ళీ చెప్పనవసరం లేదు, వాళ్ళు చెప్పనవసరం లేదు. అయితే నిజంగా ఈ సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్ కానీ ఈ మీడియా డీసెంట్రల్ అయిన తర్వాతనే తెలంగాణ ఉద్యమం కానీ తర్వాత ప్రజా ఉద్యమంలో నడిచినాయి. ఈ ప్రజా ఉద్యమాల్ని వారు ఓన్ చేసుకొని డైవర్ట్ చేసుకొని తన వైపు మార్చుకొని అధికారంకి ఇస్తారు వాళ్ళు. అధికారం అంటే నిజంగా ఎవరు మరే నిజంగా ప్రజల పక్షాలు ఉన్నాయి యూట్యూబ్ ఛానల్స్. అది ఫ్రీగా ఉన్నాయి కదా, ఫ్రీగా ఏదైనా మీరు మాట్లాడతారు. అది ఎవరు ఎవడు బయటపడతాడు, లేకపోతే అతను అరే కాంగ్రెస్ అని కోపం వస్తుంది, లేకపోతే టీఆర్ఎస్ కోపం వస్తుంది, లేకపోతే ఈయన కోపం వస్తుంది, మీరు అట్లా మాట్లాడరు. పెట్టుబడిదారు వర్గానికి కోపం వస్తారు, మీరు మాట్లాడరు. ఫ్రీగా ప్రజలకు ఏది నేడుంది, ఏది అవసరం, ప్రజల పక్షాన మీరు మాట్లాడతారు కాబట్టి వాళ్ళ కోపం అది. ఎందుకంటే ఏడ దిగిపోతుంది, ఇంతకుముందు దిగిపోయారు కదా. నిజంగా ఏంటంటే వాళ్ళు అట్లా అనడం అనేది తల్లి రొమ్ముల మీద గుద్దినట్టు లెక్క. ఎందుకంటే తల్లి లాంటి వాళ్ళు మీరు యూట్యూబ్ ఛానల్స్ అని తల్లి లాంటి వాళ్ళు. సరే ఒకరిద్దరు అట్లా జరిగినాయి అది వేరే విషయం, ఆడ కొంచెం ఉంటుంది, ఆడ బెరికి కొన్ని ఉంటాయి అది వేరు. కానీ మొత్తం 90% యూట్యూబ్ ఛానల్స్ ప్రజల పక్షాన ఉన్నాయి, ప్రజల్ని ఎవరి చేద్దానికే ఉన్నాయి. దాన్ని అట్లా అనడం అనేది అతని యొక్క బూర్జో అవుతుంది, పెత్తందారి విధానానికి నిదర్శనం అది. అది తప్పది, మీరు అందరూ ఖండించాలి. అది ప్రజాస్వామ్యం మీద దాడి చేసినట్టు.
ఎన్నికల ముందు ఇట్లా మాట్లాడలేదు.
ఎన్నికలు మీరు అవసరం కదా, ఎవరైనా అంతే కదా. ఇప్పుడు ఎన్నికల మీద గిట్ల ఎందుకు అంటారు?
ఎన్నికల ముందు ఇదే మాట్లాడుంటే
ఎన్నికల మీద మీరు అవసరం కదా, మీరైతుంది, మల్లన్న అవుతుంది, తెలంగాణ విటలు అవుతుంది. మీరు చేసిన పోరాటం చిన్నది కాదు కదా, ఎన్నో కేసులకు అవుతుంది, ప్రాణం తెగించి కూడా మీరు చేశారు కదా. అదంతా ఎవరు పడ్డది?
మమ్మల్ని కిడ్నాపులు చేసిర్రు, అరెస్టులు చేసిర్రు.
అదంతా ఎవరు పడ్డది? వాళ్ళకు ఉపయోగపడ్డది కదా, మీకు ఉపయోగపడ్డ వాళ్ళకు ఉపయోగపడ్డది. దాన్ని మంచిగా వాడుకుంటారు, తొక్కేస్తారు అంతే. ఎవరైనా ఎంత ఇప్పుడు నియంత్రణ ఎప్పుడైనా కానీ, నియంత్రలు ఎప్పుడైనా నియంత్రణ పెరిగిన విధానం ఎక్కడైనా చూడేది, ఎక్కడైనా చూడు, నువ్వు ఇటలీ చూడు, జర్మనీ చూడు, ఈ కేసీఆర్ చూడు, వీళ్ళంతా నియంత్రలు వాడుకుంటూ వాళ్ళని తొక్కేస్తారు. ఎందుకంటే వాళ్ళ తర్వాత ఉండదు కదా, మళ్ళీ ఉంటే మళ్ళీ మన మీద దాడేస్తారంట. కాబట్టి అదే వాళ్ళ నియంతృత్వానికి నిదర్శనం అది.
ఇదే ఎలక్షన్ ముందు నా మీద కేసు అయితే, దుండిగల్లో కేసు అయితే వాళ్ళ నరసింహ అని వాళ్ళ కార్యకర్త పాట పాడితే మన ఛానల్లో పెట్టినాం, దుండిగల్లో కేసు అయింది.
అవునవును.
ఇదే రేవంత్ రెడ్డి ఏం పెట్టిండు తెలుసా ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో, నరసింహ వాడింది కరెక్టే, మైపాల్ పెట్టింది కరెక్టే, వాళ్ళ మీద మీరు అక్రమ కేసులు పెట్టారు కదా, నేను కూడా పోస్ట్ చేస్తున్నా నా ఛానల్, నా ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్నా, నన్ను కూడా అరెస్ట్ చేసుకోరు, నన్ను మీద కూడా కేసు పెట్టురా అన్నాడు ఈయననే.
ఇక ఇక అయ్యో అది నోరా తాటిమట్ట, నోరా తాటిమట్ట, నోరా తాటిమట్ట.
అప్పుడేమో అట్లా అన్నాడు.
సోనియా గాంధీ ఏమన్నది? బలిదేవతని తిట్టింది, మళ్ళీ సోనియా గాంధీ కాలు మొక్కుతుండు. తర్వాత తెలుసా మనకి? సోనియా గాంధీ బలిదేవత అన్నాడు కదా అదే రేవంత్ రెడ్డి గారు, మళ్ళీ పోయి కాలు మొక్కుతుంటలేడా? వాళ్ళకి ఏమని చెప్ప, వాళ్ళకి విధానం ఉంటుందా? వాళ్ళ దోపిడీ దేవత వాళ్ళ యొక్క అధికారమే విధానం అది. దాన్ని
మొన్న ఏదో సర్టిఫికేట్ ఇస్తే అది ఆస్కర్ అవార్డు, నోబెల్ అవార్డు అంటుండు.
ఆ కోపం వచ్చినప్పుడు ఎవరంటే వాళ్ళు అంటారు అంటారు. వాళ్ళ విధానం తెలుసు కదా, అవసరానికి వాడుకుంటే తర్వాత తొక్కేస్తారు. అదే ఎన్ని విధానం. ఇలా మీడియాని, ఎస్పెషల్లీ సోషల్ మీడియాని, తర్వాత YouTube channels, especially YouTube channel అనడం అనేది ప్రజాస్వామ్యం మీద దాడి, ప్రజాస్వామ్యం పడదు.
గొట్టంగాళ్ళు అంటుండు, గొట్టంగాళ్ళు గొట్టం పట్టుకొని తిరుగుతారు.
మీరందరూ అంటే ఆయన ఒక్కడన్నాడు, మీరందరూ అంటే లక్షల మంది అంటారు అన్నట్టుగా రివర్స్ కదా. In every action there is equal and reaction, so whatever it do that reflection comes from the society అన్నట్టు. అది ఆటోమేటిక్గా అది
మీరు చెప్పండి అన్న, ఇప్పుడు ప్రధాన మీడియా నెక్స్ట్ భవిష్యత్తులో రోల్ ప్లే చేస్తుందా సోషల్ మీడియానా?
ఏం ప్లే చేయదు. ఎవరు చూస్తారు? టీవీలు చూస్తలేరు. ఇప్పుడు మా ఇంట్లో టీవీ లేదు, ఎవరు అందరూ అందరూ సెల్ ఫోన్లో చూస్తున్నారు కదా. సెల్ ఫోన్ చూస్తే ఏ టీవీ అంటే ఆ టీవీ వస్తూనే ఉంటే అది. ఇంతకుముందు ప్రధాన మీడియా ఛానల్ అంటే ఒకళ్ళు పెడితే అందరూ చూడాలి. ఇప్పుడు అందరూ ఎవరు పక్క ఉంటుండే ఎవరు సక్కన వాళ్ళు చూసుకోవచ్చు అది ఒకే ఇంట్లో కూడా. కాబట్టి ప్రధాన మీడియా రోల్ అనేది పోయింది. అది ఏమైనా కానీ ఎప్పుడు అది తెలివి తక్కువతనం, బుద్ధి తక్కువతనము యూట్యూబ్ ఛానల్ అనడం అనేది.
ఓకే ఫైన్. అయితే దీని మీదనే మన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు ట్వీట్ చేసిండు అన్నట్టు, ఇది సోషల్ మీడియా తెలంగాణ ఆకాంక్షల మేరకు వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు పనిచేస్తూనే ఉన్నారు, సోషల్ మీడియాకు మనం గౌరవం ఇవ్వాలి, సోషల్ మీడియాను తర్వాత ప్రధాన మీడియాను వేరు చేసేటట్టు కుట్రలు పన్నుతున్నారు, ఇది మంచిది కాదు సమాజానికి అని చెప్పి ఆయన ఒక ట్వీట్ చేస్తే అది పెద్ద సంచలనమైంది.
అవును.
ఇప్పుడు ఆయన ట్వీట్ చేయడం కరెక్ట్ అంటారా?
రాజగోపాల్ రెడ్డి గారు అవుతుంది, ఈటల రాజేందర్ గారు అవుతుంది, వీళ్ళు సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్ అని అనడం అనేది చాలామంది విమర్శించారు.
ట్వీట్ చేయడం
దీంట్లో వీళ్ళు అగ్రభాగాన ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు తెలుసు కదా తల్లి ఎవరు తండ్రి ఎవరు మంచోడు తెలియదు, అధికార పార్టీ కాదు, వాళ్ళు ప్రజల మనుషులు కాబట్టి అంటారు.
అంటే ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నాడని.
అది ప్రజల మనుషులు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ మీద దాడి జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు విమర్శిస్తారు వాళ్ళని దాడులు చేసేవాళ్ళని. ఖచ్చితంగా అది బాగా ప్రజల మనుషులు. ఎందుకంటే రాజగోపాల్ ప్రజల మనిషి కాబట్టి, ప్రజల కోసం కాబట్టి ఆయన రిజైన్ చేసింది కదా. నిజంగా పార్టీ కోసం అయితే పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉండే ఆయన ప్రజల పార్టీ ఉండు. మళ్ళీ నిజంగా పార్టీ కోసం వస్తే కాంగ్రెస్ పార్టీ అది బీజేపీలో ఉండు. మరి అరే కాంగ్రెస్ మళ్ళీ కేసీఆర్ మళ్ళీ వస్తుండు, కేసీఆర్ మళ్ళీ ఎవరు ప్రభుత్వానికి వస్తే ఇంకా ఘోరం అవుతుంది. అసలు ప్రపంచంలోనే ఎక్కడ దోపిడి దొంగ నియంత, ఒక నియంత దోపిడి దొంగ అవుతాడు. మరి ప్రజలు ఇంకా అడుగున పడిపోతారు, ఇంకా దౌర్భాగ్యంగా వాళ్ళు రోడ్డు మీద పడతారు. అరే మా ప్రజలు, మా తెలంగాణ ప్రజలు అని చెప్పి ఆయన ఉద్యమం చేసింది కాబట్టి, తెలంగాణ ఉద్యమం చేసింది కూడా ఆ స్ఫూర్తి ఉంది కాబట్టి ఆయన పార్టీలని కాదని ప్రజల కోసం రాజీనామాల మీద రాజీనామాలు చేసేసి కేసీఆర్ని ఓడించిన ఘనత రాజగోపాల్ రెడ్డి క్లియర్గా అది. ఇంకోటి, రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు రాజీనామా చేస్తారంటే ఎక్కడ రాజీనామా చేస్తే అక్కడ గెలవడమా, ప్రజా గవర్నమెంట్ ఉండడమా, పడిపోవడం రెండే జరుగుతాయి. రాజగోపాల్ రెడ్డి గారు రాజీనామా చేసి పోటీ చేస్తే గవర్నమెంట్ ఉండడమా పడిపోవడమా రెండే జరుగుతాయి. ఇప్పుడు ఆ స్టేజ్లో ఉంది రేవంత్ రెడ్డి గారు. మీరు ఎవరితో పెట్టుకుంటారో మీరు ఒకసారి గమనించండి, రాజగోపాల్తో మీరు పెట్టుకోకండి. ఆయన వల్లనే ఇలా కాంగ్రెస్ వచ్చింది మీకు. ఆయన ఒకవేళ బీజేపీ గెలిస్తే మీకు రాకపోవు కదా, ఆయన ఒక ఓడిండు కాబట్టి ప్రజల కోసం ఇలా అదే బీజేపీ ఉంటే
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అన్న కానీ, వివేక్ అన్న కానీ, యెన్నం శ్రీనివాస్ రెడ్డి కానీ, ఇట్లా అనేక మంది ఒక వాళ్ళు బీజేపీలోనే ఉంటే ఓట్లు చీలిపోయి కేసీఆర్ గెలుస్తాడు.
వచ్చారు కదా కేసీఆర్. అందుకనే కదా వాళ్ళ ప్లాన్ తోటి, వాళ్ళు బీజేపీ మీద కోపం కాదు, వాళ్ళు హిందువులు కదా, బీజేపీ మీద కోపం కాదు, వాళ్ళు హిందువులు కదా. ఇప్పుడు భారతదేశం మీద ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు, అది ఎక్కడ దాడులు జరుగుతున్నాయి, దేశం ఎందుకు విడిపోయింది, మరి హిందువుల మీద ఏ దాడులు జరుగుతున్నాయి కాబట్టి ఆయన తెలిసినా కూడా
రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నాడంటే నా వల్లనే వీళ్ళు గెలిచిర్రు అనుకుంటుడు, కానీ వీళ్ళందరూ రాకపోతే వేవ్ ఎక్కడ ఉంటుండే.
అదే ఆమె. ఇప్పుడు కేసీఆర్ నా వలన తెలంగాణ ఉద్యమం వచ్చింది అంటాడు, ఈయన కూడా నా వలన వచ్చిండు. నియంత్రలు చెప్పుకునేది అదే, మరి నియంత్రలు చెప్పుకునేది అదే. దాంట్లో కాంగ్రెస్ పార్టీలో ఆయన మిగతా వాళ్ళు పక్కా పెట్టి ఆమెకు 500 కోట్లు ఎంతో ఇచ్చి సంథింగ్ ఏదో చేసి ఆయన వచ్చిండు. అది కాంగ్రెస్ పార్టీలో ఆయన అధికారం, ఇది పార్టీ పగ్గాలు చేతబట్టేటి ఈ వేవో అటు జరిగిందంట. అంటే రాజగోపాల్ రెడ్డి వీళ్ళ వల్ల ఆయనకు వేవ్ వచ్చింది, వేవ్ ఎక్కడిది ఆయనకు?
రైట్ రైట్ రైట్. అయితే ఇప్పుడు నెక్స్ట్ బీసీ ఎక్కువ నడుస్తుంది, బీసీ రిజర్వేషన్స్. ఇప్పుడు రేవంత్ రెడ్డి మోడీకే సవాల్ విసురుతున్నాడు, మోడీని ప్రధానమంత్రి నుంచి గద్దె దించుతా, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తా అంటుండు. ఏమంటారు మీరు?
చూడు మైపాల్, అందరూ బీసీ బీసీ అని కొత్త పదం పడతారు. కొత్త పదం అంటే బీసీ అనేది అది న్యాయమైనది, ధర్మమైనది. బీసీ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. నువ్వు 100కు ఓ 10% మంది బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఉండి వాళ్ళు మిగతా ప్రజలను దోపిడీ చేస్తారు. మిగతా 40%లో, మిగతా 90%లో 55-54% దాకా బీసీలు ఉంటారు. అంటే ఏంటంటే ఈ కుటుంబ పార్టీలు మొత్తం సంపాదిస్తున్నాయి కదా, లక్షల కోట్లు సంపాదిస్తున్నాయి కదా. జగన్ అవుతుంది, తర్వాత చంద్రబాబు అవుతుంది, తర్వాత ఈయన కేసీఆర్ అవుతుంది, అక్కడ అఖిలేష్ యాదవ్ అవుతుంది, వీళ్ళందరూ లక్షల కోట్లు వేల కోట్లు సంపాదిస్తారు కదా. ఇదంతా ఎవరు డబ్బులు చెప్పేది? 50% 55% జనాభా ఉన్నది కదా. అంటే ఏంది ఆల్రెడీ 90లో 55% వీళ్ళ వాటా కదా. వీళ్ళ వాటా కుమ్మరి కమ్మలు కింది జాలు వీళ్ళ వాటా వాళ్ళు దోసుకుంటారంట, దోసుకుంటారు అది. కాబట్టి వీళ్ళు బీసీ వాళ్ళు గమనించాలి, మరి ఎవరు కోటేస్తున్నాము, ఏంది, ఎవరు నడుతున్నాం బీసీ అని. కాంగ్రెస్ సపోర్ట్గా బీసీ ఉద్యమకారులు సపోర్ట్ చేస్తారు. ఎట్లా సపోర్ట్ చేస్తారు చెప్పు. ఇంకోటి, నీకు 45%, 42, 42%లో 10% ముస్లింకి ఇస్తారంటే ఎట్లండి? అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచే కాంగ్రెస్ పార్టీ విధానమే నెహ్రూ కుటుంబ విధానము, నెహ్రూ కుటుంబ విధానమే ముస్లిం సంతుష్టీకరణ, ఇస్లాం చేయము, దేశాన్ని ఇస్లామయం చేయడం, దేశం ముస్లింమయం చేయడము, దేశాన్ని విడగొట్టడం, ఎక్కడికక్కడ దేశాన్ని పార్ట్ పార్ట్, ఇటు ఓల్డ్ సిటీ, అటు కాశ్మీరు, ఇటు ఒక కేరళలో అదొక ప్రాంతం, బంగ్లాదేశ్కు అనుకున్న అదొక ప్రాంతం, బంగ్లాదేశ్కి ఏర్పడడానికి కారణం, పాకిస్తాన్ ఏర్పడడానికి మొత్తం నెహ్రూ నెహ్రూ ఫ్యామిలీ. చూడండి, ముస్లిం పర్సనల్ పెట్టిండే ముగ్గురు పెళ్లి చేసుకోవచ్చు, 20 మందిని కనొచ్చు. వాడు కరెంటు బిల్లు, వాటర్ బిల్లు, చదువు మొత్తం నువ్వు పెట్టాలి కదా. వాడు హోల్సేల్ దేని కట్టరాడు, అది మొత్తం నువ్వు కట్టాలి. ఇంకోటి వాడు పెరుగుతున్నాడు, వాడు పెరిగితే వాడు పెరిగిన కాడ ఉండలేవు కదా. ఇక బీసీ ఉద్యమకారులు అంటారు కదా పెట్టాలి పెట్టాలని, బీజేపీకి ఉన్నంత క్లారిటీ ఏ బీసీ అంటే చాలామంది బీసీ ఉద్యమకారులు లేదు, చాలామంది బీసీల మీద ఒక కాన్సెప్ట్ బీజేపీకి ఉందో ఉద్యమకారులు లేదు. ఈ కాంగ్రెస్ పార్టీలకు టీఆర్ఎస్ పార్టీలకు అవకాశం కూడా వాడుకుంటారు అది. ఎందుకంటే వీళ్ళ కాలంలో చేయరు కదా, బీసీలంతా ఓట్లతో వీళ్ళు అయినారు. అప్పుడు వీళ్ళు ఏం పట్టించుకోలేదు, బీసీ ముఖ్యమంత్రిని చేయలే, బీసీకి రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయలే, రిజర్వేషన్ తగ్గించడం కానీ, ఆ తర్వాత వాళ్ళకు బీసీ కార్పొరేషన్లు, ఎంబీసీ కార్పొరేషన్లు, ఫెడరేషన్ వాళ్ళకి ఏం కేటాయించాలి, వాళ్ళు ఏం కూడా కులవృత్తులు కులవృత్తులు కారణకులు వీళ్ళే అయిపోయారు. మళ్ళీ దయ్యాలే వేదాలు వర్ణించినట్టు చూస్తున్నాడు, నెమలి నాట్యాన్ని వేటగాడు చూస్తూ ఉండు ఇప్పుడు అట్లా ఉంది వీళ్ళ కథ. ఇంకోటి
నెక్స్ట్ బీసీల వాళ్ళ కాంగ్రెస్ వచ్చినాక
బీసీలలో ఇక్కడ కాంగ్రెస్ విధానం చెప్తానండి. కాంగ్రెస్ విధానం ఏంటంటే ఇక్కడ మొత్తం ఇస్లాం అని ఉంది, దాంట్లో భాగంగా బీసీలని 42 అడ్డు పెట్టుకుని దాంట్లో వెనకంగా 10% ముస్లిమ్స్ని రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ముస్లిం పాపులేషన్ పెరగాలి, ఈ యొక్క ఉద్యోగాలు కూడా వీళ్ళు రావాలి, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, కలెక్టర్లు, టీచర్లు కానీ పోలీసు వీళ్ళు రావాలి.
ఇప్పుడు ఈ స్థానిక సంస్థలలోనేమో కదా.
వీళ్ళు రావాలి, వీళ్ళు స్థానిక ప్రభుత్వం వీళ్ళు వస్తే దానికి కరెక్ట్ కదా. స్థానిక ప్రభుత్వం అయినా దేంట్లైనా ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, ఎక్కడ ఇవ్వాలి, ఎట్లా ఇస్తావు నువ్వు, ఇచ్చి దేని ప్రకారం ఇస్తావు అంటే వీళ్ళ విధానం ఏంటంటే దీన్ని అడ్డు పెట్టుకొని రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని మద్రాసులు కానీ ఇవన్నీ చేయాలి. ఇదే రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని దీన్ని చట్టబద్ధత చేస్తే వెనకంగా ముస్లిం 10% వస్తారు, ముస్లిమ్స్ వస్తే ముస్లిం వచ్చాం, దీన్ని మంచి మంచి ఉద్యోగస్తులు వీళ్ళు ఉంటారు, ఉద్యోగస్తులు డబ్బులు వానికి ఉపయోగపడతారు. నువ్వు ఫ్రాటర్నిటీ అనేది అంబేద్కర్ చెప్పాడు, సౌభ్రాతృత్వం ముస్లిం ముస్లిం మధ్య ఉంటుంది, ఇందులో మీద ఉండదు. నువ్వు చూసినావా వాళ్ళ జనాభా పెరిగితే ప్రపంచంలో ఏమైంది ఒకసారి చూసినావా? గ్రీకు నాగరికత ఉందా? ప్లేటో, రూటో, రూసో, అరిస్టాటిల్ వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళంతా నాగరికత గ్రీకు నాగరికత లేకుండా పోయింది అది. తర్వాత ఈ ఈజిప్ట్ నాగరికత, తర్వాత అకాడే నాగరికత, మెసపటోమియా నాగరికత, ఇప్పుడు నాగరికత లేకుండా పోయినాయి. అక్కడ ఎందుకు మన పాకిస్తాన్లో ఉంది. మన పాకిస్తాన్లో ఏమున్నాయి? లాహోర్, లవుడు నిర్మించిన నిర్మాణం లాహోర్ కట్టడాలు ఉన్నాయి ఆడ, లేకపోతే తక్షశిల ఉన్నాయి, అటువంటి యూనివర్సిటీలు ఉన్నాయి, మంచి మంచి దేవాలయాలు ఉన్నాయా? మొత్తం కూలగొట్టి మొత్తం ఏం లేకుండా జనాభా పెరిగింది కాబట్టి వాళ్ళు జనాభా పెరిగితే వాళ్ళ వాళ్ళే కానీ విదేశాల్లో దేశం ఉంటారు. ఇంకొకటి చెప్తాను, మొన్నదాకా ఆఫ్ఘనిస్తాన్లో మంచి మంచి ప్రపంచంలో అతి ఎత్తైన బౌద్ధ స్తూపాలు ఉన్నాయా? మొత్తం కొన్ని. ఎక్కడ జనాభా ఉంటే అక్కడ వాళ్ళ జనాభా అంటే వాళ్ళు నువ్వు ఉండవు, నీ గుళ్ళు ఉండవు, నీ సంస్కృతి ఏది ఉండదు, మొత్తం వాళ్ళదే మయమవుతుంది అంటది. దానికోసమనే పాపులేషన్ కంట్రోల్ కానీ సమానం తెలుసు.
మరి రేవంత్ రెడ్డికి ఇవన్నీ తెలియదా?
మరి ఇవన్నీ తెలుసు, తెలియదు ఇవన్నీ. అది ప్రపంచ నాగరికతలు మొత్తం దోషం చేసినారు వీళ్ళు. నాగరికత లేకుండా మా దేశాలు మారిన గ్రీకు దేశం లేదు, ఈజిప్ట్ నాగరికత లేదు, తర్వాత మెసొపొటేమియా నాగరికత లేదు, పర్షియన్ నాగరికత లేదు. మన ఇవన్నీ పోయినాయి కదా.
సరే, ఇప్పుడు ఆయన ఏమంటుండంటే మోడీ గారు ఇప్పుడు 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకపోతే నెక్స్ట్ రాహుల్ గాంధీ ఇస్తాడు, వచ్చేది మన ప్రభుత్వమే, మనమే తెచ్చుకుందాం అంటున్నాడు.
రేపు మొత్తం దేశం విడిపోయింది, వాళ్ళ జనాభా పెరుగుతుంది కదా. ఇవి వాళ్ళు అట్లిచ్చే కదా పోయింది. కాంగ్రెస్ పోయింది. ముస్లిం సంతుష్టీకరణ విధానము, వక్ఫ్ బోర్డు పెట్టడం వల్ల ఎంతోమంది ఎన్నో ఆస్తులు సంపాదించుకొని వాళ్ళు విధానం వల్లనే రోహింగ్యాలు కానీ, తర్వాత తీవ్రవాదులు కానీ తయారు చేయడము, తర్వాత కాశ్మీరు 370 ఆర్టికల్ ఏర్పడము, వాళ్ళ విధానం ద్వారా ఓడిపోయింది. ఇది పెడితే ఇంకా కాంగ్రెస్ నష్టమే కదా. నువ్వు ముస్లిం దీంట్లో 10% పెట్టినట్టు ఎవడైనా కానీ పెడితే అది నష్టమే పడుతుంది. అందుకనే భారతీయ జనతా పార్టీ ఒప్పుకోదు. నిజంగా 40 to 50 పెట్టండి, దాంట్లో హిందూస్ ఉండండి, మొత్తం బీసీలు ఉండండి. ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ ఏ ముస్లిమ్స్ ఉందా? లేదు కదా. ఎస్సీ ఎస్టీ బీసీ లేదు, లేదు మనం క్రిస్టియన్స్ లేదు కదా, క్రిస్టియన్ లేదు. అంటే వేరే దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ అనేది అంటరానితనం అనేది అస్పృశ్యత హిందూ సమాజంలో ఉంది కాబట్టి మన పెద్దలు అది పెట్టారు కాబట్టి దాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు వీళ్ళకి హిందువులకు వర్తించాలి. నువ్వు ఎస్సీ అని పెట్టేసి క్రిస్టియన్స్కు, బీసీ అని పెట్టి ముస్లింకు రిజర్వేషన్ ఇస్తే రాజ్యాంగంలో ఉంది, అది తప్పు కదా. అది అంబేద్కర్ ఒప్పుకోడు కదా, వద్దని చెప్పాడు కదా రిజర్వేషన్లు వీళ్ళకు. ఎస్సీ అంటే ముస్లిం, క్రిస్టియన్స్ అంటే అరే పబ్లిక్ మభ్యపెడదానికి దాంట్లో 42% 10% రిజర్వేషన్ ఉంది కదా.
మరి రేవంత్ రెడ్డి తెలియదా? మీరు ఇవన్నీ గమనిస్తురా పబ్లిక్?
అరే బీసీ సంఘాలకు అర్థం కావట్లేదు, బీసీ సంఘాలకి అర్థం కావట్లేదు. చూడు నువ్వు, పాకిస్తాన్ విడిపోయింది. పాకిస్తాన్ విడిపోతే 19% హిందువులు ఉండే, కోట్ల మంది హిందువులు ఉండే, కోట్ల మంది. దాంట్లో ఇప్పుడు రెడ్డిస్ వెలమస్ అంటే మన తెలంగాణ ఇక్కడ అక్కడైతే రెడ్డిస్ వెలమస్ లేరు కదా, అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళే ఉండు కదా ఎక్కువ. ఎక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ హిందువులే ఉండు కదా, హిందువుల వాళ్ళు బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కొన్ని జాట్ ఒకటి ఉండే. మరి వాళ్ళందరూ కొయ్యబడ్డరు, రేపు చేయబడ్డరు, అమ్మాయిలు వేసుకొని తీవ్రవాద కప్పచెప్పారు, అమ్మాయిలు చంపారు, అవన్నీ చంపారు కదా. అలా పర్సంటేజ్ హిందువులే కదా అక్కడ. ఆ హిందువులు మరే తగ్గినప్పుడు వీళ్ళకి బాధ ఉండదా? బాధ ఉండదు. వాళ్ళందరూ హిందువులే కదా. అంటే హిందూ ఇలా ముస్లిం పాపులేషన్లో హిందువులు అంటే ఏమవుతుంది ఇది? తర్వాత ఏం జరుగుతుందని ఒకసారి ఆలోచించాలి. రేపు కోయబడది, నువ్వు ఎక్కడ మతకాలు అయినప్పుడు హైదరాబాద్లో చాలా మతకాలు అయినాయి. ఒక బాబాయ్ తెచ్చిండా, ఒక రెడ్డి ఆయన తెచ్చిండా, ఒక వెలమాయన తెచ్చిండా, పోరాడింది ఎవరు మరి? నువ్వు ఆలోచించుడు. 91లో 92లో మతకాలు జరిగిన హైదరాబాద్ చూసి నేను. అరే రోజు 50 మంది 60 మంది 100 మంది ఎవరు తెచ్చిపోయారు చెప్పు? జూబ్లీ హిల్స్లో ఉంటాను చచ్చిపోయిందా? రేవంత్ రెడ్డి చుట్టాలు చచ్చిపోయారా? ఎవరు చచ్చిపోయారు చెప్పు? సామాన్య హిందువులే కదా. అట్లా అంటే వాళ్ళ జనాభాను పెంచేసి వీళ్ళ మీద దాడులు చేసి మొత్తం ఇస్లాం అని చేయాలని ఆ దొంగ కుటుంబం ఉంది, ఆ నెహ్రూ కుటుంబము, కాంగ్రెస్ I Congress అది మొత్తం తగిలించుకుంది. అది తగిలించుకున్న పార్టీ అంతా అట్లా చేసేసి మొత్తం ఇస్లామజం చేద్దామని అని ప్లానింగ్.
మరి రేవంత్ రెడ్డికి ఇవన్నీ తెలియదా?
అంటే దానికి వీళ్ళు బీసీ సంఘాలు ఒప్పుకుంటారు కానీ తప్పది. బీసీ సంఘాలు బీజేపీ ఉంది, ఇలా బీసీలలో సంచార జాతులు ఉన్నాయి. సంచార జాతులు కింది కులాలు ఉన్నాయి. కుమ్, దేవి, దొమ్మర, వీరభద్ర, పూసలి, మందుల, అద్దం వారు, పటం వారు, జోగివారు, గంగిరెద్దుల, పిచ్చకుంట్ల, వడ్డర, ఇటువంటి కులాలు మొత్తం ఉన్నాయి. వీళ్ళకి కూడా న్యాయం జరగాలని భారతీయ జనతా పార్టీ అంటారు. నీకు దమ్ముంటే బీసీలలో ముస్లిం తీసేసి వీళ్ళని పెట్టండి, వర్గీకరణ చేయండి. ముస్లిం 10%, ఆ 10% బదులు ఇంకా 15, ఇంకా 5% పెంచండి. పెంచి ఈ కులాలకు ప్రత్యేక వర్గీకరణ చేసి బీసీలలో వీళ్ళకి ఏం చెప్పండి, అప్పుడు న్యాయం జరుగుతుంది.
రైట్ అన్న.
అప్పుడు న్యాయం ఉండాలి. బీజేపీలో ఆ విధానం ఉంది. ముస్లిం తీసేయడం, వాళ్ళ స్థానంలో సంచార జాతులను కలపడం ఒకటి, దాంట్లో కూడా మహిళా రిజర్వేషన్లు కూడా వీళ్ళకి ఎట్లా చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఈ క్లారిటీ ఉందంటే భారతీయ జనతా పార్టీకి ఇది పెట్టుకొని మీరు అంతా రాంగ్ ఇన్ఫర్మేషన్ తోటి లేకపోతే రాంగ్ డాక్యుమెంట్స్ తోటి వచ్చేసి ఇది ఇంప్లిమెంట్ చేయాలంటే బీజేపీ పుణ్యానికి ఉందా ఇంప్లిమెంట్ చేయడం? అది కేంద్ర ప్రభుత్వం అంత పుణ్యానికి ఉందా? పార్లమెంట్ అంత పుణ్యానికి ఉందా? క్యాబినెట్ అంత పుణ్యానికి ఉందా? నీకు చేయడానికి ఏమన్నా ఇష్టం వచ్చినట్టు అదే ఏమన్నా అర్థం పడతా ఉందా?
ఇప్పుడు ఈ కవిత పోరాటం వల్ల మరి బీజేపీ ప్రభుత్వం ఏమన్నా దిగొస్తుందా?
ఇప్పుడు కవిత ఏంది? Kavitha is replicant of the ఈయన ఈయనదే ఈయన అన్నదే ఆమంటాడు.
KCR
తేడా ఏముంది? ఇద్దరు ఒకటి అయిపోతారు ఈ కొన్ని విషయాలలో.
ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డిని ఒక లిల్లీపుట్ నాయకుడు, ఈ లిల్లీపుట్ పెద్ద ఎక్కువ చేస్తుండు అని అంటుంది జగదీశ్వర్ రెడ్డి.
అందుకనే ఇప్పుడు జగదీష్ రెడ్డి లిల్లీ పుట్టుంది, ఈమె ఒక లాలీపాప, లిల్లీ పుట్టు లాలీపాప గొడవ అది. లిల్లీ పుట్టు లాలీపాప ఇంటర్నల్ గొడవ.
జగదీశ్వర్ రెడ్డి మంచోడేనా మరి మీ సూర్యాపేట కదా?
ఏందిగా మంచోడు ఇంకా వాళ్ళు మంచోళ్ళు ఉంటారు అని నాకు అర్థం కాదు. కానీ వాళ్ళు ఎవరు సపోర్ట్ చేసిండ్రు, ఎవరు సపోర్ట్ చేసిండ్రు, ఏముంది? ఒక నియంతకు దోపిడి దొంగ సపోర్ట్ చేసిండ్రు, మంచి చేయడం ఎట్లా సర్టిఫికేట్ వేయగలుగుతాం చెప్పండి? ఎట్లా సర్టిఫికేట్ వేయగలుగుతాం? అది దొంగ పార్టీలకు దోపిడి దొంగలకు సపోర్ట్ చేసి వాళ్ళకు ఉపయోగపడి వీళ్ళు కూడా లబ్ధి పొందిన వాళ్ళని మనం వీళ్ళు మంచోడు చెడ్డోడు మనం ఎందుకంటే చెప్పు, మనం ఎవరు దానికి ప్రజలు చెప్పారు కదా ఆల్రెడీ, ప్రజలు తీర్పిచ్చారు కదా.
ఇప్పుడు కవిత అభిమానులు సీఎం సీఎం అంటే కవితన అంటారు, మరి అవుతుంది అంటారా నెక్స్ట్ సీఎం కవిత?
అయితే ఎందుకంటారు ప్రజలు అప్పుడు ఆ వాళ్ళు ఉపయోగపడి ఇప్పుడు ఎట్లుందంటే ప్రజలలో ఏం ప్రజలు ఎట్లా అభిమానులు అందరూ అవుతారు.
అభిమానులు ఆమె అభిమానులు.
ప్రజలు కొంతమంది ఎట్లుంటారు అంటే ఇప్పుడు అబ్బా కేటీఆర్ అందే రాజు, ఏముందే రాకుమారి ఏమా, వాళ్ళ వైభోగం ఏంది, వాళ్ళ అట్టాసం ఏంది, వాళ్ళ ఇల్లు ఏంది అని చెప్తే పోడతారు. అరే 500 కోట్లు పెట్టి ప్రజల కోసం నీ ఎంగిల్ తిన్నారా అంటే వాళ్ళు నమ్మరు ప్రజలు. కొంతమంది వాళ్ళ అట్టాసం చూస్తారు అంతే. కానీ ఎట్లా మోసం చేసిండ్రు, ఎట్లా దోసుకుండ్రు, ఎంతమందిని మోసం చేసిండ్రు, ఎన్ని జీవితాలు ఆగమైతే వచ్చినాయి, మరి ఎన్ని జీవితాలు ఆగం చేస్తారు అన్నారు అట్లుంటే వాళ్ళు. అందుకనే మనం గురించి ప్రజల గురించి ఆలోచించుకోవాలి. వాడు మంచిగా బతుండు, వాడు మంచిగా దోసుకుని, వాడు అట్టాసం ఉంది, వాడు రాజు అంటే ఎట్లా మీరు చేస్తున్నా రాదండి, ప్రజలు చేస్తున్నా రాదైంది అంటే నా ప్రజల సమస్యలు ఉంటున్నాయి కదా. అంతేకా తెలంగాణ సమస్యలు ఉంటేనే దాన్ని హైలైట్ చేసేసి మిగతా వాళ్ళని కొంచెం అది లేపిండు. అరే 15 సంవత్సరాలు రోడ్ల మీద ఉంచున్నాయి, మిమ్మల్ని ఉంచలేదా? 15 సంవత్సరాలు రోడ్ల నుంచి 10 సంవత్సరాలు దోసుకున్నాయి, 25 సంవత్సరాలు దోసుకుండు కదా, 100 సంవత్సరాల అభివృద్ధిని దోసుకుండు కేసీఆర్ ఒక ఫ్యామిలీ అది. ఇక వాళ్ళని పట్టుకొని మనం కవిత అంటుంది, కవిత అంటే ఏమనాలి చెప్పాలి? ఆల్రెడీ ఎన్ని ప్రజలంతా చీకొట్టారు, రోడ్డున పడేసారు వాళ్ళని పట్టుకొని మనం ఏమంటాం చెప్పు మైపాల్.
రైట్ అన్న, thank you so much అన్న.
right.
ఇదండి దుర్గా నరసింహన్నతో ఈ సంచలన ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి PMR TV. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.